Audio Jungle.
Welcome to A P T V ten news. జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో సైతం మద్యం ఏరులై పారుతున్న వైనం పట్టించుకొని సంబంధించిన ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ అధికారులు. ఇటీవల నూతన ప్రభుత్వం మద్యం పాలసీని తీసుకొస్తూ కొన్ని నియమ నిబంధనలకు లోబడి ఉండాలని ఆదేశాలు ఉన్నాయి. అయితే ఆలయాల సమీపంలో మద్యం షాపులు అసలే ఉండకూడదని ప్రభుత్వం ఆదేశాలున్నాయి. అయితే మంత్రాలయం పుణ్యక్షేత్రంలో ఆదేశాలను తుంగలో తొక్కుతూ ప్రధాన రోడ్లపై, ఆలయ సమీపంలో తదితర ప్రాంతాల్లో ఎనిమిది బెల్ట్ షాపులు ఏర్పాటయ్యాయి. రాఘవేంద్ర స్వామి ఆలయం సమీపంలో ఒకటి, ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో ఒకటి, నాగలదిన్నె రోడ్డులో ఒకటి, హైస్కూల్ గ్రౌండ్ నందు తుంగభద్ర నది సమీపంలో మరొకటి వీటిని ఏర్పాటు చేశారు. వైన్ షాప్కు దీటుగా డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్లతో మరియు అన్ని బ్రాండ్ల మద్యాన్ని విక్రయిస్తున్నారు. అయితే మంత్రాలయం పుణ్యక్షేత్రంకి వచ్చే వివిధ ప్రాంతాల భక్తులు బెల్ట్ షాపుల వల్ల ఇబ్బందులు పడుతున్నారు. కర్ణాటకలో తయారయ్యే టెట్రా ప్యాకెట్లు కూడా ఇక్కడ విక్రయిస్తున్నారు. అయితే మాధవరం వైన్ షాపుల నుండి ఇక్కడికి లిక్కర్ సరఫరా అవుతోంది. అయితే ప్రభుత్వం నిర్ణయించిన ధర కన్నా ఇక్కడ అదనంగా బాటిల్పై యాభై రూపాయలు వసూలు చేస్తున్నారని సమాచారం. ఇప్పటికైనా సంబంధిత అధికారులు, ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ అధికారులు భక్తులు ఎలాంటి ఇబ్బందులు పడుకోకుండా చూస్తారా? ఆలయం ప్రాంతంలో ఉన్న బెల్ట్ షాపులను తొలగించి ప్రభుత్వం విధించిన నియమ నిబంధనలు పాటిస్తారా లేదా అనేది వేచి చూడాలి మరి.
మద్యం వద్దు, మద్యం వద్దు. చంద్రబాబు ఆదేశాలను, చంద్రబాబు ఆదేశాలను, బెల్ట్ షాపులను, బెల్ట్ షాపులను, మంత్రాలయ పవిత్రతను, మంత్రాలయ పవిత్రతను, చంద్రబాబు ఆదేశాలను, మంత్ర చంద్రబాబు ఆదేశాలను, బెల్ట్ షాప్
వెంటనే ఆదేశాలను, చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలను, చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలను.
మద్యం వద్దు, మద్యం వద్దు.